Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఈరోజంతా ఆయన రకరకాల చోట్ల భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన తండ్రి. ఇంతకాలం మమ్మల్ని సజీవులెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి ఇక తండ్రి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు, మీకు వందనాలు. ఈరోజంతా పనిలో అయ్యా మీరు తోడుగా ఉన్నారు, మీ సహాయాన్ని ఇచ్చారు, మీ కృపనిచ్చారు నాయన. ప్రతి దాంట్లో మీరు విజయాన్ని ఇచ్చారు, అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన అనేక ఆపదల నుండి, కష్టాల నుండి, శ్రమల నుండి, ఇబ్బందుల నుండి నాయన తండ్రి అపాయకరమైన పరిస్థితుల నుంచి తప్పించారు, అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఈరోజు అంతట్లో ఒకవేళ మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా అంగీకరిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తను ఎంతమంది బిడ్డలు తండ్రి ప్రార్థన సమయంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం దయచేయండి. గొప్ప మేలుతో నింపండి, మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి, సహాయం దయచేయండి. ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్నారు ప్రతి బిడ్డను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఆశీర్వాదకరంగా బిడ్డలను చేయండి నాయన. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని నేను మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. మరొకసారి నాయన ఈరోజంతా మీ రెక్కల చోటున భద్రపరిచి కాపాడండి. రాత్రికాల సమయాన్ని ఇచ్చి మీకు వందనాలు. రాత్రి అంతా కూడా కాచి కాపాడండి. సుఖమైన నిద్రని చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకువనే లెగిసి నాయన మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.